ప్రజెంట్ మనతో పాటు తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు శ్రీకాంత్ గౌడ్ గారు ఉన్నారు. శ్రీకాంత్ గారు, అంటే కవిత గారు 72 గంటల నిరాహార దీక్షకు పూనుకున్నారు. అయితే దీనిపైన ఒకటే చర్చ నడుస్తుంది, ఇందులో బీఆర్ఎస్ ప్రోద్బలం ఏమైనా ఉందా అని చెప్పేసి.
బీఆర్ఎస్ ప్రోద్బలం ఏముంటుందండి, మేము ఇండిపెండెంట్గా తీసుకున్న కార్యక్రమం, దీనికి బీఆర్ఎస్ సంబంధం ఏమి లేదు. మేము మొదటి నుంచి సంవత్సరంన్నర కాలం నుంచి యునైటెడ్ పూలే ఫ్రంట్ అనేటువంటి పెట్టి యునైటెడ్ పూలే ఫ్రంట్ కింద 112 కులాలను సమీకరించుకొని ఏ ఒక్క బీసీ సంస్థలకు కూడా ఇంత బలంగా మిగతా కుల సంఘాలు లేవు. మాతో 112 కుల సంఘాలు ఉన్నాయి. ఈ 112 కుల సంఘాలతోని బతుకమ్మలో ఏ విధంగానైతే తీరొక్క పువ్వును క్రోడీకరించి బతుకమ్మను పేరుస్తామో అదేవిధంగా బీసీ సంబంధించినటువంటి సమాజాన్ని, బీసీ సబ్బండ కులాలను ఈ యొక్క యునైటెడ్ పూలే ఫ్రంట్కు సంబంధించినటువంటి గొడుగు కిందకి ఇవాళ శ్రీమతి కవిత గారు తీసుకొచ్చేసి ఇండిపెండెంట్గా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పెట్టినటువంటి కార్యక్రమం. సంవత్సరంన్నర నుంచి మా కార్యక్రమాలన్నీ కూడా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇలా పార్లమెంటు దగ్గర మా బిల్లు అనేటువంటి పెండింగ్ ఉంది రాష్ట్రపతి దగ్గర. ఆ బిల్లును ఆమోదించాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క దీక్ష యొక్క సారాంశం
ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ నాయకులు ఢిల్లీలో దీక్ష చేస్తానని అంటే ఇక్కడ కవిత గారి దీక్ష, ఈ రెండింటి మధ్యలో ఏమన్నా తారతమ్యం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఇప్పుడు బిల్లు ఆమోదం చెందించాల్సినటువంటి వ్యక్తులు అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోవాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు పోయి ఉల్టాగా
వాళ్ళు చెప్తున్నారు కదా, మేము ఆల్రెడీ మా పని అయిపోయింది, కేంద్రం ఉంది, కేంద్రం చేయాల్సింది ఉందని చెప్తున్నారు కదా.
కేంద్రం చేయాల్సిందనంటే ఇక్కడ ఆర్డినెన్స్ చేసిల్లండి, అత్యవసరం కాబట్టి దాన్ని పాక్షిక విజయంగా మేము స్వీకరించినాం. మరి నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ ఆర్డినెన్స్ నువ్వు గవర్నర్ పైన ప్రెజర్ పెట్టేసి ఆమోదం తెలిపించేసి ఆర్డినెన్స్ తర్వాత నువ్వు వెంటనే తక్షణమే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లకు పోవాలి. మరి పోలేదు. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్షాలను, ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీని, మిగతా ప్రజా సంఘాలను వీళ్ళందరినీ అఖిలపక్షంగా తీసుకొని బీజేపీ పైన ప్రెజర్ పెట్టడానికి నువ్వు తీసుకుపోవాలి. ఇలా ఒంటరిగా నువ్వు ఎందుకు పోతున్నావు? ఎవరు ప్రయోజనాల కోసం పోతున్నావు? 50 సార్లు ఢిల్లీ పోయి ఏం సాధించుకుని వచ్చినావు? మరి జంతర్ మంతర్ దగ్గర రాహుల్ గాంధీని పెట్టుకుని ఎందుకు ధర్నా కూర్చుంటున్నావు? నువ్వు హంగర్ స్ట్రైక్ చేయి, నువ్వు ఆమర దీక్ష కూర్చో అక్కడ. నీకు సబ్బంట సంబంధించిన బీసీ కులాలుగా మేమందరం వచ్చి కూడా మేము మద్దతు తెలుపుతాం.
అంటే బీసీల పట్ల రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి లేదంటారా?
చిత్తశుద్ధి ఉంటే ఈ అఖిలపక్షాన్ని తీసుకుపోవాలి కదండి. మేము అనేది కూడా అదే. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆర్డినెన్స్ అమలు చేయించుకోవాలి గవర్నర్ ద్వారా.
చిత్తశుద్ధి లేనిది నేను కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కులగణన చేసిన బీసీలకు 42% కేటాయించిన అని చెప్తాడా?
ఇప్పుడు బీజేపీకి అన్అఫీషియల్గా దత్తపుత్రుడు, ఒప్పించుకోవాలంటే ఒప్పించుకోవాలా? ఈరోజు నేను అడుగుతున్నా, గౌతమ్ అదాని దగ్గర నుంచి 100 కోట్లు తెచ్చుకోగలుగుతావు, బీజేపీతో లోపకార ఒప్పందంలో భాగంగా డల్లాస్లో ఒప్పందాలు చేసుకోగలుగుతావు, ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి నాయకత్వానికి సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవ్వగలుగుతావు, స్థలాలు ఇవ్వగలుగుతావు. మరి అట్లాంటిది బీసీ సంబంధించినటువంటి ఆర్డినెన్స్ నీ గవర్నర్ ఆపిండు కదా. నేను ఉదాహరణ అడుగుతున్నా బ్రదర్, నేను అనేది ఏంటంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీ బాసు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నీ బాస్ ఎవరికి సపోర్ట్ చేస్తాడు? బీజేపీ సపోర్ట్ ఇస్తాను. మరి మీ బాస్ని అడగవచ్చు కదా. ఇలా బనకచర్లను తీసుకుపోయి తాకట్టు పెట్టినావు నీ బాస్ దగ్గర. మరి ఈ రోజు బీసీ సంబంధించినట్టు బిల్లు గవర్నర్ దగ్గర ఉందండి, మరి బాబు గారు మీరు దీన్ని చేయండి అని చెప్పేసి ఒప్పించి చేయించవచ్చు కదా. అంటే ఆయనకు రెండు రూట్లు ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్ పార్టీ రూట్ అయితే ముఖ్యమంత్రిగా, ఇంకొకటి సపరేట్ రూట్ ఒకటి చీకటి రూట్ ఒకటి ఉన్నది. ఆ రూట్లోనైనా బీసీలకు న్యాయం చేయమని అడుగుతున్నాం.
అంటే ఈ 72 గంటల నిరాహార దీక్షతోని బీసీలకు ఏమైనా న్యాయం జరిగే అవకాశం ఏమైనా ఉందంటే ఏం చెప్తారు?
100% జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే పోరాటాలతో పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్పితే అంటారు కాబట్టి పోరాట రూపాలను ఎంచుకున్నటువంటి పందా ఉన్నటువంటి నాయకురాలు శ్రీమతి కవిత గారు. గతంలో కూడా కేసీఆర్ గారు ఆమర దీక్ష ద్వారానే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దిగొచ్చింది, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. అదే పందాలో 72 గంటలు తన ఆరోగ్యాన్ని, తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఈరోజు శ్రీమతి కవిత గారు బీసీల కోసం ఇంత పవిత్ర యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇంకా ఆమె సంబంధించినటువంటి దాన్ని శంకించేటువంటి విషయంలో ఒక వర్గం ఆమె పైన దాడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కవిత గారు బీసీల అంశం ఎత్తుకున్నారంటే బీసీల యొక్క ఆత్మబంధువు అయిపోతుంది ఈమె, మేము వెనకబడిపోతున్నాం అని చెప్పేసి వాళ్ళ కుర్చీలు కదిలేటువంటి ప్రమాదం ఉన్నది కవిత గారు వస్తాయి కాబట్టి కొన్ని నోర్లు ఆమె పైన పెగులుతున్నాయి.
అంటే అన్న మీరు బీసీ బిడ్డ, ఒకటే మాట చెప్పండి, ఇక్కడ తెలంగాణ ప్రజల ప్రతి మదిలో మెదులుతున్న ఒకటే మాట, కవితకును బీసీలకు ఏం సంబంధం అని అంటే మీలాంటి బీసీ నాయకులు ఏం చెప్తారు?
ఎందుకు సంబంధం ఉండదు అంటున్నా. ఎలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి? దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరి ఈ సబ్బండ కులాల గురించి, ఈ దేశ పరిపాలన గురించి, ఈ పరిపాలనా వ్యవస్థ గురించి రాజ్యాంగాన్ని ఎందుకు నిర్మించిండు అంటే సుదీర్ఘమైనటువంటి ఒక దీర్ఘదృష్టి ఉన్నటువంటి వాళ్ళు, సమాజానికి దిక్సూచిలాగా పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ సబ్బండ వర్గాల గురించి ఆలోచిస్తారు, మనిషి యొక్క శ్రేయస్సును కోరుకుంటారు. కేవలం కొన్ని కులాలకు మాత్రమే బీసీ అయితే బీసీ మాట్లాడాలి, ఎస్సీ అయితే ఎస్టీ మాట్లాడాలి, వాళ్ళే మాట్లాడాలి అనేది కాదు. ఏ సమస్య అయినా కానీ ఒక రాజకీయ కోణంలో పరిష్కారానికి వస్తుంది ఈ దేశంలో, ఈ ప్రజాస్వామ్యంలో. కాబట్టి అట్లాంటి ఏమంటారు స్థితిగతులు ఉన్నటువంటి లీడర్ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ఈ ప్రాంతానికి రేపు రోజున భవిష్యత్తు దిక్సూచి, భవిష్యత్తు తరం నాయకురాలు కాబట్టి ఆమె అందరికీ సంబంధించినటువంటి హక్కులను తీసుకొని ఈరోజు పోరాటం చేస్తూ ఉంది.
ఇంత గొప్పగా పోరాటం చేస్తుంది కవిత గారు, బీసీల గురించి కొట్లాడుతుంది, కానీ ఈమె పైన చాలా విమర్శలు చేస్తున్నారు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు. ఏం చెప్తారు వాళ్ళ గురించి?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న మేము అసలు మా అధినేత్రే చివరకు జనాభా లెక్కల నుంచి తీసేసారు. తీన్మార్ మల్లన్న లెక్కేందండి? తీన్మార్ మల్లన్న అనేటువంటి వాడు తెలంగాణ సంబంధించిన సమాజంలో ఏ స్థానంలో ఉన్నాడు? ఆయనకి ఏమైనా విలువలు ఉన్నాయా? ఆయన మాట్లాడే మాటలకి ఏమన్నా కనీసం ఒక బలం చేకూర్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈరోజు ఆర్ కృష్ణ ఇలాంటి పెద్ద మనిషి, ఆర్ కృష్ణ ఇలాంటి పెద్ద మనిషి మా యొక్క సభకు, మా యొక్క దీక్షకు, మా యొక్క రైలు గతంలో మేము పిలుపునిస్తే దానికి అన్నిటికీ మద్దతు తెలిపిండు. కొన్ని దశాబ్దాల కాలాలుగా ఉద్యమించినటువంటి ఆర్ కృష్ణ ఇలాంటి వ్యక్తి ఈరోజు మా యొక్క ఉద్యమానికి కలిసి వచ్చిండు. యూనివర్సిటీ ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, కుల సంఘాలు అనేక రకాలుగా మాకు వివిధ రూపాల్లో మాకు మద్దతుగా వస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి విమర్శలను మేము ఎలా పట్టించుకునే పరిస్థితులు లేము.
ఫైనల్గా ఏం చెప్తారన్న నిరాహార దీక్షకు సంబంధించి?
ఖచ్చితంగా విజయ తీరాల తీరుతాం. బీసీలకు సంబంధించిన హక్కుల కోసం ఆ విజయ కిరీటం తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలోనే ఎగరవేస్తాం.